హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. డిన్నర్ భోజనం అయిందా అండి? లంచ్ చేశారా అందరూ? కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్కి వచ్చేయండి అందరూ. హాయ్ హలో అండి, లైవ్కి వచ్చేయండి ఫ్రెండ్స్, బ్రదర్ సిస్టర్స్. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. అందరూ తప్పకుండా రిప్లై ఇస్తానండి. లైవ్ అయితే ఇప్పుడే పెట్టాను, అందరూ లైవ్కి వచ్చేయండి. నా ఫ్యా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ, అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కామెంట్ చేయండి అబ్బా, చాలామంది లైవ్కి వస్తున్నారు కానీ అసలు కామెంట్సే రావట్లేదు. కామెంట్ చేయండి అందరూ. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. ఎందుకే ఎందుకో ఏమోనండి మా లైవ్ అయితే అసలు ఎక్కువ మందికి వెళ్ళట్లేదు, ఏం ప్రాబ్లం నాకు తెలియదు. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళైతే సపోర్ట్ అయితే చేయండి అందరూ. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. ప్లీజ్ సపోర్ట్ మీ, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి అబ్బా అందరూ. బ్రదర్ సిస్టర్స్ లైవ్లో ఉన్న వాళ్ళు చాలామంది హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి.
హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైతే హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ లంచ్ చేశారా, భోజనం అయిందా అండి? కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. అబ్బా కామెంట్స్ అయితే కొంచెం తెలుగులో చేయండి, తెలుగులో టైప్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. రిషికేష్ రెడ్డి హాయ్ అండి, హాయ్ హలో. తిన్నారా సంతు? ఏం చేస్తుర్రు, అయినా పనులు? హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో ఉండకండి. తిన్నాం. ఏం కర్రీ సంతు, ఏం కర్రీ చేసినావు? ఏం చేస్తుండు సంతన్న? హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. వాయిస్ వినిపిస్తుందా సంతు? కామెంట్ చేయు. చిక్కుడుకాయనా? వాయిస్ వినిపిస్తుందా సంతన్న? సంతు వాయిస్ వినిపిస్తుందా? హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి. బ్రదర్ సిస్టర్స్ కామెంట్ చేయండి అబ్బా. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. వినిపిస్తుంది అవునా? ఏం చేస్తున్నారు?
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్ అందరూ, ప్లీజ్ అండి. చాట్ చేయండి, కామెంట్ చేయండి. మీరు అందరూ కామెంట్ చేస్తున్నారు కదండి, నేను రిప్లై ఇస్తాను. చాలామంది హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. మా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఎందుకో ఏమో లైవ్ ఎక్కువ మందికి వెళ్ళట్లేదు, ఇక్కడ కొంచెం నెట్ ప్రాబ్లం అవుతుందండి. వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ హలో అండి. ఈ మధ్యాహ్నం పూట లైవ్ పెడితే అసలు ఎవ్వరు రారు. నైట్ పూట పెడితే వస్తారు కానీ మనం ఇంకా టైంలో నైట్ ఇంకా టెన్కి లైవ్ పెట్టాలంటే ఎవరికైనా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. ఈ టైంలో పెడితేనేమో అసలు లైవ్కే రారు ఎవరు.
హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ అందరూ సపోర్ట్ చేయండి. అందరు తిన్నారా తినలేదా కామెంట్ చేయండి. లంచ్ చేశారా అండి? హాయ్ హలో అండి. స్వప్న లైక్ వచ్చిన్ వచ్చిందా? వచ్చింది సంతన్న, వచ్చింది వచ్చింది. ఎందుకో ఏమో సంతన్న లైవ్ ఎక్కువ మందికి పోవట్లేదు, ఈడనేమో నెట్ సరిగ్గా రావట్లేదు. ఏందో ఏమో లైవ్ గురించి నాకేమో ఎక్కువ తెలియదు. హాయ్ అండి, హాయ్ హలో. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. Hi good afternoon Sumanth Kumar, hi అండి. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? భోజనం అయిందా అండి? ఏం కర్రీస్ అండి? తిన్నాము సిస్టర్. ఏం కర్రీ బ్రదర్? హాయ్ అండి, హాయ్ హలో అండి. ఏమో బ్రదర్ అసలు లైవ్కి ఎవరు రావట్లేదు ఎక్కువ, నా లైవ్ ఏమో ఎక్కువ మందికి వెళ్ళట్లేదు, వచ్చిన వాళ్ళేమో కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. వాయిస్ వినిపిస్తుందా బ్రదర్? బయట తిన్నాము సిస్టర్. అవునా? నా వాయిస్ వినిపిస్తుందా బ్రదర్? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు అయితే హైడ్లో ఉండకండి అబ్బా, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ. వస్తుంది. హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. టుడే స్పెషల్ టుడే స్పెషల్ ఏం చేశాను? ఆలు క్యారెట్ ఫ్రై చేశానండి. ఇంకా నిన్న చేసిన కర్రీతోనే తినేస్తాను నేనైతే. కాకరకాయ ఫ్రై, కాకరకాయ టమాటా కర్రీ. పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి క్యారెట్ ఆలుగడ్డ ఫ్రై అయితే చేసి ఇచ్చానండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా అందరూ. లైవ్లో ఉన్న వాళ్ళు చాలామంది హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. సపోర్ట్ మీ సిస్టర్స్, అక్క చెల్లి తమ్ముడు అన్నయ్యలు అందరూ సపోర్ట్ చేయండి అబ్బా. లైవ్కి వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే నా లైవ్ ఎంతమంది చూస్తున్నారు అనేది నాకు కూడా అర్థమవుతుంది కదా అండి, ఎంతవరకు వెళ్తుంది, ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అని నాకు కూడా తెలుస్తుందండి. ప్లీజ్ మీ పేరు అయితే కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. తిన్నారా అందరు? తినేసారా బ్రదర్ సిస్టర్స్ అందరూ? లైవ్లో ఉన్న వాళ్ళు చాలా మంది సైలెంట్లో హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి అబ్బా. మా friend sister Shilpa birthday wishes చెప్పండి. పుట్టినరోజు శుభాకాంక్షలు సిస్టర్. నా ఫ్యామిలీ తరపు నుండి, నా తరపు నుండి, అలాగే నా ఛానల్ తరపు నుండి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. లైవ్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ విష్ చేయండి అబ్బా శిల్పకి. వినిపించిందా వాయిస్? వినిపిస్తుందా బ్రదర్? ఎప్పుడూ ఆనందంగా హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి. ఓకేనా sister? Happy birthday, happy birthday to you Shilpa sister, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఉన్నారా సిస్టర్? వెళ్ళిపోయారా? హాయ్ అని చెప్పండి, హాయ్ అని కామెంట్ చేయండి సిస్టర్, సపోర్ట్ చేయండి. సుమంత్ కుమార్ మీ సిస్టర్ని కామెంట్ చేయమనండి, ఫ్రెండ్ సిస్టర్ సిస్టర్ సారీ. అందరూ విష్ చేయండి అబ్బా లైవ్లో ఉన్న వాళ్ళు శిల్ప సిస్టర్కి. వినబడతలేదా వాయిస్? వినబడుతుందా? లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి అబ్బా, చాట్ చేయండి, కమెంట్ చేయండి.
హాయ్ హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు సైలెంట్లో ఉండ సైలెంట్లో ఉండకండి అబ్బా. చాట్ చేయండి, కామెంట్ చేయండి, లైవ్ బోర్ కొట్టది. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అసలు లైక్స్ రావట్లేదు, అలాగే కామెంట్స్ కూడా రావట్లేదు. ఇంకా కొద్దిసేపు అయితే లైవ్ ఆఫ్ చేస్తానండి. మరి లైవ్ టైం దగ్గర పడుతుంది. చిన్నారి పాప పొన్నారి పాప పుల్లని పువ్వంట చిన్నారి పాప పొన్నారి పాప పుల్లని పువ్వంట.
వెన్నెలమ్మ.
హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి అబ్బా. లైవ్ మళ్ళీ ఆఫ్ చేసి ఒకసారి పెడతాను, అసలు ఎవరికి వెళ్ళట్లేదు లైవ్.
హాయ్ హాయ్ అండి సుమంత్ కుమార్ హాయ్. అదేంటి? హాయ్ అండి. ఇంకా లైవ్ మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ పెడతానండి. ఎందుకంటే అసలు లైవ్ ఎక్కువ మందికి వెళ్ళట్లేదు, ఎందుకో ఏమో నాకు కూడా అర్థం కావట్లేదు.